ఎల్బీనగర్ కామినేని పక్కన మన్సూరాబాద్ వెళ్లే రోడ్డులో నీలగిరి కిచెన్ నిర్వాహకులు రామకిషన్ రావు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామకిషన్ రావు మాట్లాడుతూ, వినాయక చవితి సందర్భంగా ఈ సంవత్సరం నుండే అన్నదాన కార్యక్రమం ప్రారంభించామని అన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం కొనసాగిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆ విఘ్నేశ్వరుడు దయ వల్ల అందరూ బాగుండాలని కోరారు.
వినాయక చవితి సందర్భంగా మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కూడా, ఈరోజు మంగళవారం రోజు మేము అన్నదాన ఏదైతే ఉందో మేము చేయడం ఒక 1000 మందికి చేయడం జరుగుతుంది. స్పందన కూడా చాలా మంచిగా ఉన్నది. మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మేము ప్రతి ఇయర్ కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేపట్టాలని మా నీలగిరి కిచెన్ తరపు నుంచి జరపడం జరుగుతున్నది. కావున మీ కస్టమర్ దేవుళ్ళందరూ కూడా మా యొక్క ప్రసాదం స్వీకరించి మా యొక్క వినాయకుని యొక్క ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ, మా అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకోవాలని మేము ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ కూడా ఈ విధంగానే మేము వినాయక చవితికి సంబంధించి అన్నదాన ప్రసాదం చేయడం జరుగుతుంది. వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.